Pratidhwaniki స్వాగతం. ఉచితంగా లేదా రాయితీపై ఎవరికైనా విద్యుత్ అందించాలి అనుకుంటే ఆ మొత్తాన్ని ముందే రాష్ట్ర ప్రభుత్వాలు డిస్కంలకు చెల్లించాలి. స్మార్ట్ మీటర్లు తప్పనిసరి చేయాలి. వ్యవసాయాన్ని సౌర విద్యుత్ వైపు మార్చాలి. రాబోయే 10 ఏళ్ల కాలానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న నూతన విద్యుత్ విధానంలో నిర్దేశించిన ముఖ్యాంశాలివి. ప్రస్తుతం రాష్ట్రాల ముందు అభిప్రాయ సేకరణకుంచిన ఈ సంస్కరణలతో కేంద్ర ప్రభుత్వం ఆశిస్తున్న లక్ష్యాలేంటి? దీనివల్ల డిస్కంలకు కలిగే ప్రయోజనాలు, రాష్ట్రాలు వినియోగదారులపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఇదే అంశంపై ఇవాల్టి మన ప్రతిధ్వనిక చర్చలో పాల్గొంటున్న వారు ఎం వేణుగోపాలరావు గారు, centre for power studies convener, Kodipaka Kumaraswamy గారు, విద్యుత్ రంగ నిపుణులు. రైట్, ముందుగా వేణుగోపాలరావు గారు, ఈ కేంద్రం చేసిన ప్రతిపాదనలు ఏవైతే ఉన్న డిస్కంలకు ఏదైతే ఉచిత విద్యుత్ లేదంటే రాయితీ విద్యుత్పై అసలు ఈ డిస్కంలకు చేసిన ఈ ప్రతిపాదనల సారాంశం ఏంటి, అసలు వీటి అర్థం ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం కానీ సబ్సిడీ ఇవ్వదలుచుకుంటే వినియోగదారులకు కానీ లేకపోతే ఒక కేటగిరీ వినియోగదారులకు కానీ అది అడ్వాన్స్గా చెల్లించాలని రాశారు ఈ డ్రాఫ్ట్లో. It must be realized that power supply will be continued only if it is paid for in due time. అంటే ఏంటి, సకాలంలో రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ చెల్లిస్తేనే విద్యుత్ సరఫరా జరుగుద్ది. ఒకడంటే రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో చెల్లించక జాప్యం అయింది అనుకోండి, అంటే సప్లై ఆఫ్ చేయాలనేది దాని అర్థం. ఆ మాట సూటిగా అనకుండా, ఎందుకంటే ఇది విద్యుత్ కొనుగోలు చేస్తుంది డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు, సరఫరా చేస్తుంది వినియోగదారులకి, సబ్సిడీ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అసలు కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు దీంతో. ఈ విద్యుత్ అనేది నిరంతరం సరఫరా జరిగేటట్టు చూడటానికి, అలాగే ఆ ధర కూడా న్యాయమైన ధర ఉండేటట్టు చూడటానికి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి బాధ్యత తీసుకోవటం లేదు. పైగా ఈ విద్యుత్ కొనుగోలు వ్యయం విపరీతంగా పెరిగే పద్ధతిలో ఈ కేంద్రం ఇస్తున్న కేంద్రం విధానాలు, అవి ఇస్తున్న ఆదేశాలు ఉన్నాయి. ఉదాహరణకు తీసుకుంటే మనకిప్పుడు గత సంవత్సరం కానీ అంతకు ముందు కానీ దేశంలో బొగ్గుకి కృత్రిమంగా కొరత సృష్టించింది. మనకు బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి, బొగ్గు కంపెనీలు ఉన్నాయి, వాళ్ళకి మ్యాన్ పవర్ ఉంది, మెషినరీ అంతా ఉంది. అయినా కూడా అవసరమైన మేరకు చేయలేకపోయారు. అలాగే ఈ పార్లమెంట్లో అనేక సార్లు చెప్పారు, మేము పెద్ద కోఆర్డినేషన్ చేస్తున్నాం షిప్పింగు, రైల్వేసు, ఈ కోల్ కంపెనీలకి ఇది బొగ్గు సరఫరా కోసం అని. అవి అందులోనూ విఫలమవుతుంది. అంటే ఏంటి, ఇక్కడ బొగ్గు కొరత వచ్చింది దేశంలో, అందుకని మీరు విదేశీ బొగ్గుని దిగుమతి చేసుకు తీరాల్సింది. ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఇంకోటి ఇచ్చారు, కనీసం 10% అన్నా మీరు విదేశీ బొగ్గు. విదేశీ బొగ్గు అంటే ఎవరు, మళ్ళీ మన అదాని ఇది ఆస్ట్రేలియా నుంచి, అది కూడా మరి వీళ్ళు డైరెక్ట్గా కొనరు కనుక ఆ బాధ్యతను కోల్ ఇండియా లిమిటెడ్కి అప్పచెప్పి కోల్ ఇండియాతో అది దిగుమతి చేసి ఇక్కడ వీళ్ళందరికీ బలవంతంగా నెత్తి రుద్దే పరిస్థితి. దీనివల్ల విద్యుత్ ఛార్జీలు, వేరియబుల్ కాస్ట్ అంటే ఇంధన వ్యయం మనకి విద్యుత్ ఉత్పత్తిలో విపరీతంగా పెరిగింది, భారాలు విపరీతంగా వేల కోట్లలో పెరుగుతున్నాయి.
ఓకే
అందువల్ల ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఎటువంటి బాధ్యత తీసుకోదు. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఏ కారణం వలన ఆలస్యమైంది ఇది చెల్లించటం, కేంద్రం రాష్ట్రాలకు చెల్లించని బ్రహ్మాండంగా ఆలస్యం చేస్తుంది అన్ని వివిధ స్కీముల కింద. అలాగే సెంట్రల్ స్టేట్స్తో షేర్ చేసుకోవాల్సిన పన్నుల ఆదాయాలు వీటన్నిటిని సకాలంలో వాళ్ళు ఏమి ఇవ్వట్లా.
okay
అందువల్ల ఏంటంటే శ్రీరంగనీతులు వీళ్ళకి ఏది కన్జ్యూమర్స్ని దెబ్బతీయటానికి తప్ప అది ఏదో కన్జ్యూమర్స్ మీద ప్రేమతో చేస్తుందని అనుకోవటానికి లేదు కదా.
ఓకే రైట్. కుమారస్వామి గారు, ఇప్పుడు ఏదైతే ఈ రాబోయే 10 ఏళ్లకు ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, జాతీయ నూతన విద్యుత్ విధానం 2022-33, అసలు ఈ సంస్కరణలు ఇప్పుడే ఎందుకు తీసుకురావాలని అనుకుంటోంది?
అంటే ఒక్కటండి, ఇప్పుడు విద్యుత్ రంగం లోపల సంస్కరణలు అనేది చాలా అవసరము. ఎందుకంటే ఈరోజు తీసుకొచ్చినటువంటి నూతన ఎలక్ట్రిసిటీ ప్లాన్ అంటే 2022 నుంచి యాక్చువల్గా 2003 విద్యుత్ నూతన చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత సెక్షన్ 3 లోపల సబ్ క్లాస్ 4 ప్రకారంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేషనల్ పాలసీని డిక్లేర్ చేస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో ఇట్లా ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్నటువంటి ఈ ప్లాన్ ప్రకారం ఏంటంటే సెంట్రలైజ్డ్గా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలను సమన్వయం చేసుకొని ఈ 2003 నూతన విద్యుత్ చట్టాన్ని అమలు చేసే భాగంగా దీన్ని తీసుకొస్తూ ఉన్నారు ప్లాన్ని. దీని ప్రకారము ఇవాళ కేంద్ర ప్రభుత్వము చెప్తున్న అంశం ఏంటంటే, ఇప్పుడు ముఖ్యంగా మనకు భారతదేశం లోపల విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, పంపిణీ, ఉత్పత్తి లోపల జనరేషన్ స్టేషన్స్ ఎన్టీపీసీ కానీ నేషనల్ ఎన్హెచ్పిసి కానీ కొన్ని ఉత్పత్తి లోపల కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. తర్వాత సరఫరా లోపల Power Grid Corporation of India Limited వాళ్ళు కూడా ఉన్నారు. మరి పంపిణీ రంగానికి వచ్చేసరికి డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోనివి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి సంస్కరణల యొక్క ఏంటంటే ముఖ్య ఉద్దేశము వినియోగదారుడికి తక్కువ ధరకి ఇవ్వాలనేది ఒక సమస్య అయితే, ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, మన ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పంపిణీ వ్యవస్థ మొత్తము రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నాయి. ఇవాళ మనిషికి ఏది లేదన్నా ఈ విద్యుత్ అనేది ఇప్పుడు మనకు ఆరో ప్రాణంగా మారింది. ఈ విద్యుత్ మీదనే పవర్ గేమ్ ఆడుతూ ఉన్నాయి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు. ఎందుకంటే ఇవాళ ప్రజలకు, ముఖ్యంగా మనకు రైతులను మనం ఉదాహరణకు తీసుకున్నట్లయితే నేరుగా వాళ్ళకి ఎలాంటి సహాయం చేయాలన్నా కూడా విద్యుత్ అనేది ఒక సాధనంగా మారింది. నిజంగా కూడా విద్యుత్ అనేది వాళ్ళకు రైతులకు అవసరం కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు మనకు తెలంగాణ లోపల రైతులకు ఉచిత విద్యుత్ 24 గంటలు సప్లై చేయడం జరుగుతూ ఉన్నది. అంటే ఇలాంటి కొన్ని రాయితీలు ఇచ్చే క్రమం లోపల ఏమవుతున్నాయంటే విద్యుత్తు పంపిణీ వ్యవస్థలు, పంపిణీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు నష్టాలలోకి వెళ్తున్నాయి. కానీ మెయిన్గా చెప్పాలంటే ప్రభుత్వ విధానాలే దీనికి కారణం. ఇక్కడ ఉద్యోగులు కానీ ప్రజలు కానీ బాధ్యులు కాదు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వము సెంట్రలైజ్డ్గా ఈ విద్యుత్ పంపిణీ ఈ సంస్థలను ఆర్థికంగా బలోపేతం చేయాలి. ఇలా ఇబ్బడి ముబ్బడిగా రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు తాయిలాలు ప్రకటించుకుంటూ పోతూ ఉన్నాయి. దీనికి ఒక అకౌంటబిలిటీ తేవాలనే ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. అది స్వాగతించాల్సినటువంటి అంశమైనప్పటికీ అసలు విద్యుత్ పంపిణీ వ్యవస్థ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకే ఈ నిర్ణయాధికారాలను ఇట్లాంటివి వదిలేస్తే బాగా ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు విద్యుత్ పంపిణీ వ్యవస్థ అనేది కేంద్ర ప్రభుత్వంలో లేకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద పెత్తనం చేయాలనే పద్ధతి లోపల ఇవాళ ఈ పాలసీలు తీసుకొస్తూ ఉన్నారు. నిజంగా కూడా పంపిణీ రంగంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఒక గతంలో మొదటిసారిగా 1949 కానీ 1949 యాక్ట్ ప్రకారం కూడా అంత గతంలో ఏముండేదంటే విద్యుత్ బోర్డులు ఉండేది, ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ ఉండేది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలలో.
ఓకే,
ఈ బోర్డ్స్ ఉండడం వల్ల ఆ విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, ఈ పంపిణీలలో కొంత ఈ ప్రభుత్వం యొక్క జోక్యం పెరిగిపోయి ప్రభుత్వ రంగ ఈ బోర్డులన్నీ ఆర్థికంగా నష్టపోయినాయి అనే ఒక కుంటి సాగుతోని ఈ సంస్కరణలు తీసుకొచ్చిండ్రు. మన ఆంధ్రప్రదేశ్లో 1998లో తీసుకొచ్చిండ్రు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏకంగా దేశం మొత్తం ప్రభావితం చేసే విధంగా నూతన ఎలక్ట్రిసిటీ చట్టాన్ని 2003లో తీసుకురావడం జరిగింది.
right
దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? తక్కువ ఖర్చుతోని విద్యుత్ ఉత్పత్తి చేయాలి, తక్కువ వ్యయంతో సరఫరా చేయాలి, వినియోగదారుడికి నాణ్యమైన విద్యుత్తు అతి తక్కువ ఖర్చుతో ఇవ్వాలనేది ఒక ధ్యేయంగా, లక్ష్యంగా సంస్కరణలు తీసుకొచ్చినప్పటికీ ప్రాక్టికల్గా నిజంగా ప్రభుత్వాల జోక్యం ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ కంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ ప్రమేయంతో ఇలా కార్పొరేషన్లు, కంపెనీలు నడుస్తూ ఉన్నాయి.
right
అయినప్పటికీ ఏమాత్రం కూడా ఫలితం లేనందువల్ల కంపెనీలు వేల కోట్లలో బకాయిలు పడిపోతున్నాయి. కాబట్టి దాన్ని కట్టడి చేసే భాగంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినప్పటికీ పంపిణీ వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వాల అంశం కాబట్టి వీరికే వదిలేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
రైట్. వేణుగోపాలరావు గారు, ఇంతకుముందు మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా అసలు కేంద్రంకి సంబంధం లేదన్నారు. ఇప్పుడు కుమారస్వామి గారు కూడా అదే అంటున్నారు, రాష్ట్రాలకే వదిలేయాలి నిర్ణయాలని. సో అసలు ఈ రాష్ట్రాల స్థాయిలో విద్యుత్ పంపిణీ సంస్థలు ఏం చేయాలో కూడా కేంద్రమే నిర్ణయించడం అనేది ఎంతవరకు సమంజసం?
ఇది ప్రాథమికంగా ఏంటంటే అండి, మనది ఫెడరల్ వ్యవస్థ, అంటే రాష్ట్రాల పరిధిలో వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ అధికారాలు రాష్ట్రాలకు ఉండాలి, కేంద్రానికి ఉండాలి. కానీ ఇవాళ బాధ్యతలన్నీ రాష్ట్రానికి ఉన్నప్పుడు అవి ఎలా చేయాలనేది మేము నిర్దేశిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పటం అంటే రాష్ట్రాల అధికారాలని వాళ్ళు కబళించడానికి ప్రయత్నించడం తప్ప, పెత్తనం చేద్దామని తప్ప ఇందులో ఇంకా వేరే ఏమీ లేదు. వెరీ అన్డెమోక్రటిక్ అప్రోచ్ ఒకటి. రెండోది, రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, డిమాండ్ని ఎలా తీర్చాలి, ప్రజలకి న్యాయమైన ధరకి ఎలా సరఫరా చేయాలనేది, ఏ రకంగా విద్యుత్, ఏ రకమైన విద్యుత్తుని ఎంతవరకు కొనాలి, అవి అన్ని రకాల విద్యుత్తు ఐడియల్ పవర్ మిక్స్ ఎలా ఉండాలి, మనకి ఫ్లక్చుయేటింగ్ డిమాండ్కి అనుగుణంగా అది ఉండేటట్టు ఎలా చేసుకోవాలి, అవన్నీ రాష్ట్రాలు చూసుకోవాలి. అక్కడ కేంద్రంలో కూర్చొని చెప్పడానికి కాదు. మోడీ గారు వెళ్ళేదో COP26లో అక్కడ పెద్ద ప్రకటన చేసి వచ్చాడు. కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్తో చర్చించాల, పార్లమెంట్లో చర్చించాల, రాష్ట్రాలను సంప్రదించాల. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ప్రకటన చేశాడు, 500 గిగావాట్లు మేము చేరుస్తాం రెన్యూబుల్ ఎనర్జీ అని, అవన్నీ మీరు చేయాలంటారు. కానీ ఇక్కడ రాష్ట్రాల్లో ఉన్న వనరుల లభ్యత ఏంటి, అందులో సాధ్యమైనంత తక్కువ ధరకి ఏది వాడుకుంటే ఎక్కువ ఇవ్వటానికి వీలవుతుంది, ఎలా చేయాలనేది రాష్ట్రాలకు ఉండాలి. కేంద్రం ఇవాళ రాష్ట్రాల నుంచి వసూలు చేస్తున్న పన్నుల్లో కూడా గణనీయమైన భాగం కేంద్రానికి పోతుంది. కేంద్రం సహాయం చేయాలి, అది కనపట్టలేదు ఇక్కడేమైనా. కొన్ని పెత్తనం చేయడం తప్ప మీరు అది చేయండి ఇది చేయండి, దానివల్ల దుష్ఫలితాలు వస్తే అది మీరు ఫేస్ చేయండి, ప్రజల్లో వ్యతిరేకత వస్తే మీరు ఫేస్ చేయండి, మేము ఏటో చూస్తా కూర్చుంటాం, మహోత్సవం చేస్తామని చెప్తున్నారు. అది అసలు ప్రాథమికంగానే అది చాలా పొరపాటు అవగాహన.
ఓకే,
అందువల్ల ఈ సంస్కరణలు అనేవి ఏంటంటే ఇప్పుడు రెన్యూవబుల్ పవర్ పర్చేజ్ ఆబ్లిగేషన్ అని పెడుతున్నారు. అంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న డిమాండ్లో రెన్యూవబుల్ ఎనర్జీ లేకపోతే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ ఎంత పర్సెంటేజ్ మినిమం కొనాలి అనేది కేంద్రం చెప్తానంటుంది. దాన్ని బట్టి ఇక్కడ రెగ్యులేటరీ కమిషన్స్ నిర్ణయం. కేంద్రానికి ఏం సంబంధం అండి? ఇక్కడ మన అవసరం ఏంటి, డిమాండ్ ఎలా ఉంది, ఎలా మారుతుంటుంది, అది దానికి అనుగుణంగా conventional energy, base load energy ఎంత, తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ ఎంత, అది చేసుకోవాల్సింది రాష్ట్రాలు.
రాష్ట్రాలు. ఓకే
అలాగే డిస్కాములు కూడా కమిషన్కి నివేదించి ఇది మా డిమాండ్ ఈ రకంగా మారుతుంది, ఇలా పెరుగుతుంది, దానికి అనుగుణంగా ఇలా చేస్తే బాగుంటుంది, ఇంత పర్సెంటేజ్ వాళ్ళకి కావాలంటే వాళ్ళే కొనుక్కోవచ్చు, దానికి ఆబ్లిగేషన్ ఏం అక్కర్లా. ఒకవేళ రెన్యూబుల్ ఎనర్జీ అంత చవకగా ఉండి మనకి డిమాండ్ తీర్చడానికి పనికి వస్తుంది, ఆ డిమాండ్ తీర్చాల్సిన సమయాల్లో అది లభించేటట్టు ఉండేటట్టు చూసుకోవటం అని వీళ్ళు నిర్ణయించుకోవచ్చు. దానికి ఇది వీళ్ళేది పెద్ద నాలెడ్జ్ పెర్సానిఫైడ్ ఏం కాదు. అక్కడ కేంద్రంలో కూర్చుని రిఫార్మ్స్ అన్ని తెచ్చి వాళ్ళకి ఎప్పుడు ఎత్తు వస్తే అది తెచ్చి, ఇదంతా ఏంటంటే ప్రైవేట్ కార్పొరేట్ రంగాన్ని మేపటం కోసం ఇవన్నీ ఈ సంస్కరణలు తెస్తున్నారు తప్ప వినియోగదారుల కోసం కాదు. ఈ డ్రాఫ్ట్ ప్లాన్లో రాశారు ఇది కన్జ్యూమర్ సెంట్రిక్ అని, కానీ అన్ని ఎక్సెంట్రిక్గా ఉన్నాయి వాళ్ళు తెస్తున్న ఈ విధానాలు.
okay,
ఇవన్నీ కూడా కన్జ్యూమర్ని ముంచే విధానాలు తప్ప. ఎందుకంటే సంస్కరణలు ప్రారంభించి 25 ఏళ్ళు అవుతుంది, కానీ విపరీతంగా ప్రతి దేశమంతా కూడా ఈ విపరీతంగా ఈ విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి, విద్యుత్ కొనుగోలు వ్యయం విపరీతంగా పెరుగుతుంది.
yes yes
ఎందుకంటే 80 to 85% power purchase cost మొత్తం వ్యయంలో. అది ఎందుకు పెరుగుతుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది ఒక్క మాట లేదు ఈ డ్రాఫ్ట్ ప్లాన్లో.
కేంద్రంలో వాళ్ళు ప్రతిరోజు ఉపన్యాసాలు ఇస్తున్నారు ప్రకటనలు గంభీరంగా. వీటి గురించి అసలు వాళ్ళు మాట్లాడరు.
ఓకే,
మీకు కావాల్సిన విద్యుత్తు మంచి సరఫరా చేస్తాం అంటే 5 స్టార్ సర్వీస్ ఇస్తాం, 7 స్టార్ సర్వీస్ ఇస్తాం, దానికి తగ్గట్టుగా ఇదిగో ధరలు ఇలా పెరుగుతూ ఉంటే మీరు కట్టండి, అది వాళ్ళని బాగు చేయండి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల్ని. అది తప్ప ఎప్పుడు వచ్చి ఇది వినియోగదారులను ఉద్ధరించే వైఖరి కాదు.
right రైట్. కుమారస్వామి గారు, ఇంతకు ముందు మీరు బకాయిలు తగ్గించడానికి కూడా ఇది ఒక ప్రతిపాదన అయి ఉండొచ్చు అని అన్నారు. అసలు రాష్ట్ర ప్రభుత్వాలు డిస్కంలకు ఎందుకు బకాయిలు పడుతున్నాయి? దాని ప్రభావం విద్యుత్ రంగంపై ఎలా ఉంటుంది?
అంటే ఒకటండి, ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళ యొక్క అధికారంలో ఏ విధంగా కొనసాగాలి, తర్వాత తర్వాత కూడా అధికారంలోకి ఏ విధంగా రావాలనే అంశం మీదనే వాళ్ళు దృష్టి పెడతా ఉన్నారు. మనం ఇంతకుముందు చెప్పినట్టుగా విద్యుత్ రంగ సంస్థలు అనేటిది ముఖ్య ఉద్దేశము విద్యుత్తు ఉత్పత్తి కానీ, సరఫరా కానీ, పంపిణీ కానీ తక్కువ ఖర్చుతోని మంచి సేవలు వినియోగదారులకు అందించాలనేది ఒక మంచి ఏజెండాగా, ఏఎంగా ఈ సంస్కరణలు తీసుకొచ్చినప్పటికీ ఈ సంస్కరణలు మీరు చూడండి, ఎక్కడ కూడా ప్రైవేటు విద్యుత్ సంస్థలు ఎక్కడ కూడా ఈ విద్యుత్ ప్రైవేటీకరణ కానీ ప్రైవేటు చేయడం అనేది ఎక్కడ అన్ని దేశవ్యాప్తంగా కూడా ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ బకాయిల విషయంకి వస్తే ఏంటంటే ప్రభుత్వానికి ఇలా ప్రభుత్వ రంగంలో ఇలా సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రజలకు ఇబ్బంది లేకుండా, లాభ నష్టాలు లేకుండా కొంత సేవాభావంతో పనిచేస్తూ ఉన్నారు. కానీ సంస్కరణల యొక్క ముఖ్య ఉద్దేశం అది కాదు. ఇవాళ విద్యుత్ రంగ సంస్థలను ఆర్థిక అంటే ఎకనామిక్ ఆర్థికపరమైనటువంటి వ్యాపార సంస్థలుగా మార్చాలి, ఇవి ఇంకా ఆర్థికంగా తీసుకురావాలి, తక్కువ ఖర్చుకు వినియోగదారులకు విద్యుత్ ఇవ్వాలనేది ఒక ముఖ్య ఉద్దేశంగా తీసుకొచ్చినప్పటికీ ఇలా ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే రాయితీలు, సబ్సిడీలు నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తున్నట్లుగా ఎకనామిక్ డిసిప్లిన్ కానీ టెక్నికల్ డిసిప్లిన్ కానీ విద్యుత్ రంగంలో అవసరమే. కానీ ఒక లాంగ్ రన్ ప్లాన్గా ఇది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలలో పంపిణీ రంగం అంత ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్లాన్డ్గా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని ఈ సంస్థలను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక బకాయిల విషయానికి వస్తే మనకు మన తెలంగాణ రాష్ట్రం లోపల ప్రభుత్వం చెప్తున్నట్టు వ్యవసాయ రంగం లోపల విద్యుత్ పంపు సెట్లు అన్నిటి కూడా మీటరింగ్ పెట్టాలి, లేదా ఫీడర్ వైజ్గానైనా మీటర్లు పెట్టి ఎంత మనము వినియోగదారులు వినియోగించుకుంటున్నారో ఆ లెక్క అకౌంటబిలిటీ అనేది చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కానీ ఏదో కొద్ది రోజులలో, నెల రోజులలో, 2 నెలల్లోనో, ఒక 1 ఇయర్లో చేసేది కాదు. ఒక పైలట్ ప్రాజెక్ట్గా లాంగ్ రన్లో ఇది తీసుకొని ముఖ్యంగా మనకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు కూడా, ఎందుకంటే వినియోగదారులకు ఉచిత విద్యుత్ కానీ వివిధ వర్గాలకు సబ్సిడీ మీద సప్లై విద్యుత్ ఇస్తూ ఉన్నారు. అదంతా కూడా ఒక అకౌంటబిలిటీ తీసుకొచ్చి ప్రభుత్వం ఎప్పటికప్పుడు బకాయిలను విద్యుత్ సంస్థలకు ఇస్తే ఇంకా విద్యుత్ సంస్థలు మంచి ప్రజలకు సేవ చేసే అవకాశం ఉన్నది.
Okay.
ఇంకా మీరు అన్నటువంటి ఇంకా ఈ పాలసీ లోపల ఈ స్మార్ట్ మీటరింగ్ కూడా వస్తూ ఉన్నది. అది కూడా లాంగ్ రన్లో ఖచ్చితంగా చేయవలసింది. ఎందుకంటే ఈ మనం సెల్ ఫోన్లో ఎట్లయితే ప్రీపెయిడ్ రీఛార్జ్ ఎలా చేసుకుంటున్నామో రాను రాను కూడా స్మార్ట్ మీటర్స్ ద్వారా విద్యుత్ వినియోగదారుల నుంచి మనము బిల్స్ వసూలు చేసుకొని మంచి సౌకర్యాలు కూడా ముందుకు తీసుకెళ్ళాలి.
Right right right. Venugopalarao గారు, డిస్కమ్లకు ఈ నష్టాలకి ఏవైతే ఫ్రీబీస్ రాయితీలు కానీ ఉచితాలు కానీ కారణమా, లేకపోతే ఇప్పుడు టీఎన్డీ నష్టాల నిర్వహణ మాట ఏంటి? అసలు మొత్తంగా ఈ నష్టాలను ఎందుకు నివారించలేకపోతున్నాం?
ఇప్పుడు ఈ నష్టాలు అంటే అండి మనకి ఇందాక చెప్పినట్లు 85% దాకా మొత్తం అంటే మనకు వినియోగదారులకు విద్యుత్ సరఫరా జరిగేదాకా అయ్యే వ్యయంలో దాదాపు 85% విద్యుత్ కొనుగోలు వ్యయమే, మిగతా 15% ఈ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్మిషన్ ఖర్చులు.
ఓకే.
అందువల్ల ప్రధానంగా కేంద్రీకరించాల్సింది ఈ విద్యుత్ ఉత్పత్తి వ్యయం, కొనుగోలు వ్యయం, ఎలా దాన్ని సహేతుకంగా ఉండేటట్టు రెగ్యులేట్ చేయాలనేది. అక్కడ అవి పెరగటానికే ఈ ప్రభుత్వ విధానాలు దోహదం చేస్తున్నాయి తప్ప వాటిని అరికట్టడానికి చేయట్లా. అది ప్రథమం. రెండోది, ఇవాళ ఆర్థిక వ్యత్యాసాలు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల మూలంగా ఆర్థిక వ్యత్యాసాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంటే ప్రజలకి ఆదాయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవటం, వాళ్ళ కొనుగోలు శక్తి పడిపోవటం, జీవన ప్రమాణాలు పడిపోవటం.
Yes.
ఇప్పుడు ఇంటర్నేషనల్గా కూడా ఇండెక్సులు అవన్నీ వచ్చినాయి. భారతదేశం ఏ స్థాయిలో ఉందో అంతా ఈ మధ్యన చూశాం కదా.
Yes.
అందువల్ల ఏంటి, ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల మూలంగానే ప్రజల్ని ఆర్థికంగా ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు నెట్టడం వల్లనే మీరు అన్నట్లు ఏది ఈ ఉచితాలు లేకపోతే రాయితీలో ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అది లేనప్పుడు అవసరం లేదు, అది అందుకే అది ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తున్నారు, అది న్యాయం ఉన్న పరిస్థితుల్లో. అందుకని సరే, అసలు రాయితీ అంటే ఏంటి ఇదంతే దాని మీద మాట్లాడి మళ్ళీ అది టైం చాలదు. రాయితీ అనేది ఏది ఎవరి జేబులోదో తెచ్చేవట్లా, ప్రజల సొమ్మునే ప్రజలకు ఇస్తున్నారు. రెండోది, ఈ రాయితీ అనేది ఇవాళ వినియోగదారులకు ఇస్తున్నట్టు చూపెడుతున్నా కూడా ఇవి ఈ విద్యుత్ ఉత్పత్తి చేసే వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి, అధికారంలో ఉన్న వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి రకరకాల రూపాల్లో. అందువల్ల ఇవన్నీ ఇదంతా ఏదో మనకు రాయితీ ఇచ్చిందంతా ఈ వినియోగదారుడికి అందుతుందని అనుకోక్కర్లేదు. ఎందుకంటే అలాంటి రాయితీ ఇవ్వాల్సినంత అధికంగా ఈ ధరలు పెరగటానికి ఏ విధానాలు అయితే కారణమవుతున్నాయో, వాటి వెనకాల తెర వెనక జరిగే లావాదేవీలు ఎలా అయితే ఉంటున్నాయో వీటన్నిటిని దృష్టిలో తీసుకుంటే ఆ మొత్తం చాలా అంతా ఇతరంగా పోతుంది తప్ప న్యాయంగా ఇక్కడికి వినియోగదారుడికి అందట్లా.
Okay.
న్యాయమైన ధర ఉంటే ఇంత అక్కర్లేదు. రెండోది, ఇప్పుడు ఆర్థిక క్రమశిక్షణ ఇవన్నీ మాట్లాడుతున్నారు. మోడీ ప్రభుత్వం ఏర్పడిన 8 ఏళ్లలో 11 లక్షల కోట్ల రూపాయల ఈ బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఇచ్చిన రుణాలను మాఫీ చేశారు. అవన్నీ కూడా ప్రధానంగా ఈ కార్పొరేట్ సంస్థలకే చేశారు. ఎక్కడుంది మీకు ఆర్థిక ఇది? మొన్న అదానీ వ్యవహారం వచ్చేందుకు రెగ్యులేటర్లు ఉన్నారు, వాళ్లే చూసుకుంటారు. ఇక్కడ కూడా రెగ్యులేటర్లు ఉన్నారు కదా విద్యుత్ రంగంలో. వీళ్ళకెందుకు కందకలేని దూరద కత్తిపేటకెందుకు, కేంద్రానికి దేనికి? ఇక్కడ రెగ్యులేటర్లు లేరా విద్యుత్ రంగంలో? వాళ్ళు చూసుకుంటారు.
ఓకే రైట్. కుమారస్వామి గారు, ఇప్పుడు ఒక ప్రతిపాదన ఏంటంటే వ్యవసాయ మోటార్లన్నింటికీ సౌర విద్యుత్ ఏర్పాటు చేయాలనేది. అసలు ఇది సాధ్యమయ్యే అంశమేనా? అవి సక్సెస్ అయిన ఉదంతాలు అసలు ఎక్కడైనా ఉన్నాయా?
పూర్తిగా అది ఒక చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఇప్పుడు ఆ విద్యుత్ పంపు సెట్లకు సోలార్ విద్యుత్ అనేది అట్లా కాకుండా మనకు దగ్గర ఏంటంటే సోలార్ ఇప్పుడు నాన్ కన్వెన్షనల్ ఎనర్జీని మనము రెన్యూవబుల్ రిసోర్సెస్ నుంచి వచ్చినటువంటి ఎనర్జీని మనకు సౌర విద్యుత్ అనేది ఏంటంటే డే టైంలోనే మనకు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. సన్లైట్ తోటే దాని పవర్ జనరేట్ జరుగుతూ ఉంటుంది.
ఎస్,
అది ప్రతి మోటార్కి సౌర విద్యుత్ అనేది కొంత అంటే అంత అంత ఇప్పటికిప్పుడు అది సాధ్యమయ్యే అవకాశం లేదు. కానీ రెన్యూవబుల్ రీసోర్సు మనకు డే టైంలో ఎక్కువ అది వస్తుంది కాబట్టి దాన్ని మనం వాడుకొని ఇప్పుడు వ్యవసాయదారులకు ఏంటంటే సెపరేట్ ఫీడర్స్ పెట్టి మీటర్కి పెట్టాలి. వ్యవసాయ పంపు సెట్లకు కూడా మొదట్లో ప్రతిపాదన మీటర్లకు, వ్యవసాయ మోటార్లకు కూడా మీటర్లు పెట్టాలనేది కేంద్ర ప్రతిపాదన ఉంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కావచ్చు, ప్రజల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కావచ్చు, దాన్ని వెనక్కి తీసుకొని అట్లీస్ట్ ఫీడర్ వారీగా మీటరింగ్ పెట్టాలనేది తీసుకొచ్చిండ్రు. అయితే మీరు ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ సోలార్ ఎనర్జీని ప్రతి పంపు సెట్కు అక్కడికక్కడే ఆ ప్యానెల్స్ని పెట్టి తీసుకోవడం అనేది అంత ఇమీడియట్గా సాధ్యమే అవకాశం కూడా లేదనేది నా అభిప్రాయం.
అంటే దానివల్ల అసలు రైతులకి ఉపయోగం ఉందంటారా?
ఇక టీఎండి
దానివల్ల అసలు రైతులకు ఉపయోగం ఉందా, ప్రయోజనం ఉందా?
సోలార్ ఎనర్జీ వాళ్ళకి కావాల్సినట్టు 5 HP కానీ దానికి ఉపయోగం అని అంటే వాళ్ళకి అదొక మెయింటెనెన్స్ లాగా ఉంటుంది కదండి. మనకు డైరెక్ట్గా లైన్ నుంచి డైరెక్ట్గా నేరుగా విద్యుత్ వినియోగదారుడికి రావడం వేరు, అక్కడనే సోలారు జనరేట్ చేసి ఇస్తామంటే ఆయనకు రిలయబుల్ అది కన్వెన్షనల్ సోర్స్ కాదు కదా, నాన్ కన్వెన్షనల్ కాబట్టి ఆయనకు ఎప్పుడు విద్యుత్ నిరాటంకంగా వచ్చే అవకాశం ఉండదు. ఈ ఫీడర్ ద్వారా సప్లై చేస్తేనే వినియోగదారుడు రైతుకు డైరెక్ట్గా ఈజీగా ఆ పవర్ని కన్జ్యూమ్ చేసుకునే అవకాశం ఉందండి.
ఓకే రైట్. వేణుగోపాలరావు గారు, ఇప్పుడు ఈ కొత్త విధానంలో స్మార్ట్ మీటర్స్ ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు. అసలు ఈ స్మార్ట్ మీటర్లు అంటే ఏంటి? వాటి వల్ల వినియోగదారులకు అసలు లాభమా నష్టమా?
ఇప్పుడు ఉన్న మీటర్ల ప్రకారం విద్యుత్ ఎంత వినియోగం అవుతుందో రికార్డ్ అవుతుంది, దాని ప్రకారం బిల్ చేసి పంపిస్తున్నారు, వినియోగదారులు చెల్లిస్తున్నారు. దానివల్ల అటు డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్కి కానీ, లేకపోతే ఇటు వినియోగదారులకు కానీ, లేకపోతే సబ్సిడీ ఇస్తున్న ప్రభుత్వానికి ఎలాంటి ప్రాబ్లము లేదు. అందువల్ల ఇప్పుడు కొత్త మీటర్లు ఇవి పెట్టాలంటే ప్రీపెయిడ్ మీటర్స్, ఇప్పుడు మీరు అనేది ప్రీపెయిడ్ మీటర్స్ పెట్టాలంటే ఎన్ని వేలు లక్షల కోట్లు అవుతాయి దేశవ్యాప్తంగా. మళ్ళీ ఇక్కడ ఈ అదానీలు అంబానీలు ఇలాంటి వాళ్ళే వస్తారు వాటిని తయారు చేసి అమ్మటానికి.
టెండర్స్ కూడా ఎలా మ్యానిపులేట్ చేస్తారో, అందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళు ముందు ప్రీ బిడ్ మీటింగ్కి వచ్చిన వాళ్ళు కోట్ చేసేదానికి మాయమైపోతున్నారు. తెర వెనక ఏం జరుగుతుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. అందువల్ల ఏంటంటే ఇవి ఈ ప్రీపెయిడ్ మీటర్స్ పెడతామంటే ఇది వినియోగదారులకు దీనివల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు. అవి తయారు చేసి అమ్ముకునే వాళ్ళకి, అవి కొనే వాళ్ళకి అందులో వచ్చే లాభం ఏదో ఉంటుంది, అంతే తప్ప వీళ్ళకి లేదు. రెండోది, ఇవాళ డిస్కామ్స్ విద్యుత్ కొనుగోలు చేస్తున్నాయి జనరేటర్స్ నుంచి. వాళ్ళు సప్లై చేశాక ఒక నెల రోజులు తర్వాత వాళ్ళు చెల్లించడానికి అవకాశం ఉంది. ఆలస్యం అయితే దానికి మీద ఇంట్రెస్ట్ అది కట్టాలి. మనం డిస్కామ్స్ ఏం చేస్తున్నాయి, వినియోగదారుల దగ్గర ఈ డెవలప్మెంట్ ఛార్జెస్ లేకపోతే సెక్యూరిటీ డిపాజిట్ పేరుతో కనెక్షన్ ఇచ్చినప్పుడే తీసుకుంటున్నాయి వాళ్ళ లోడ్ ఎంత అనేది పెట్టి, అంటే ఒక 2 నెలలు లేకపోతే నెలన్నర ఎంతో రెగ్యులేషన్స్ ప్రకారం. అందువల్ల ఆల్రెడీ ఈ సెక్యూరిటీ డిపాజిట్ డిస్కాముల దగ్గర ఉంది, నెల అయిపోగానే వీళ్ళు ఇస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు ప్రీపెయిడ్ మీటర్స్ ఎందుకంటే, అంటే ముందే మీరు అడ్వాన్స్గా చెల్లించాల్సిన అవసరం ఏముంది? డిస్కామ్స్ ఏమి అడ్వాన్స్గా చెల్లించట్లా జనరేటర్స్కి. అలాగే వినియోగదారుల సెక్యూరిటీ డిపాజిట్ వాళ్ళ దగ్గర ఉంది, మళ్ళీ ఇంకా ప్రీపెయిడ్ దేనికి? రెండోది, దీన్ని మనం ఈ ఎక్సెంట్రిక్ సంస్కరణలో భాగంగానే చూడాలి. ఏది, ఈ డిస్ట్రిబ్యూషన్లోకి ప్రైవేట్ వాళ్ళు రావడానికి అనుమతించాలని కేంద్రం నిర్దేశిస్తున్నది. ఇప్పుడు దానికి కూడా ఈ చట్టంలో ప్రతిపాదనలు చేసింది. అంటే ఏంటి, వాళ్ళు వచ్చి వాళ్ళకేంటి ఈ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అంటే ఇన్ని దశాబ్దాలుగా ప్రజల సొమ్ముతో ఈ డెవలప్ చేసిన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని వాళ్ళకి అద్దెకి ఇవ్వాలి. అంటే వాళ్ళు ఏం పైసా పెట్టుబడి పెట్టక్కర్లా, ఇది వాడుకుని ఏదో నామినల్గా కొంత రెంట్ పే చేస్తారు.
ఓకే
దాని మెయింటెనెన్స్ కూడా డిస్కాములు చేయాలి. అంటే అర్థం ఏంటండి, ప్రీపెయిడ్ మీటర్స్ పెట్టి ఇవ్వటం అంటే ఏంటి, వాళ్ళు ప్రైవేటు డిస్ట్రిబ్యూటర్స్ కూడా జనరేటర్స్ దగ్గర కొనాలి. అంటే వాళ్ళు ఆ విద్యుత్ కొనుగోలు చేయడానికి అవసరమైన మొత్తాన్ని కూడా వినియోగదారులే అడ్వాన్స్ పేమెంట్ ప్రీపెయిడ్ మీటర్స్లో చెల్లించడం. అంటే ఏంటి, వాళ్ళకి పెట్టుబడి ఏమీ అక్కర్లేదు, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని వాళ్ళు సొంతగా డెవలప్ చేసి మెయింటైన్ చేయడానికి అక్కర్లేదు.
ఓకే
విద్యుత్ కొనుగోలుకి కూడా పెట్టుబడి వర్కింగ్ క్యాపిటల్ అవసరం లేదు. అంటే ఏంటి, వాళ్ళకి ఇలాంటి అంశం ఏమీ లేనోడు వచ్చి అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు ప్రాపకం ఉన్నోళ్ళు వచ్చేసి ఏదో ఒకటి పెట్టేసి 4 ఆఫీసులు అయ్యి పెట్టి ఈ తతంగం అంతా నడిపించవచ్చు జనం సొమ్ముతో, అటు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్.
right.
అంటే ఏంటంటే వాళ్ళని చేయటానికి తప్ప ఇక్కడ ఇబ్బంది ఏముంది. రెండోది, ప్రీపెయిడ్ అంటే నెలలో ఎంత మొత్తం చేయాలి, ఎన్నిసార్లు కట్టాలి, ఏ రకంగా కట్టాలి. ఇప్పుడు నెలకు ఒకసారి కట్టేస్తున్నారు, అయిపోతుంది. రెండోది, ఇందాక మన కుమార్ స్వామి గారు అన్నది కరెక్ట్ కాదు. ఏది, సెల్ ఫోన్లు వచ్చినాయి, వాళ్ళకి ప్రీపెయిడ్ అరేంజ్మెంట్ ఉంది. సెల్ ఫోన్లో ఏముంది, ప్రీపెయిడ్ అరేంజ్మెంట్ అంటే వాళ్ళు ఎన్ని నంబర్ ఆఫ్ కాల్స్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎన్ని యూనిట్లు అయినా వాడుకోవచ్చు, ఈ ప్రీపెయిడ్ మొత్తానికి అని కాదు కదా. ఎన్ని యూనిట్లు వాడితే అన్ని యూనిట్లకి డబ్బులు కట్టాలి.
ఓకే
ఎప్పుడైపోతే అప్పుడు కట్టాలి. అక్కడేంటి మనకు సెల్ ఫోనుల్లో నెల రోజుల్లో లేకపోతే 2 నెలల్లో కడుతున్నాం, మనకి ఎన్నైనా చేసుకోవచ్చు.
రైట్ వేణుగోపాలరావు గారు.
దానికి దీనికి అసలు పోలికే లేదు, పొంతన లేదు.
రైట్ కుమారస్వామి గారు.
ఇది వేరు, అది వేరు.
రైట్, ఇప్పటికే ఈ విద్యుత్ ఛార్జీలతో సగటు జీవి చాలా భారం మోస్తున్నాడు. ఇప్పుడు మొత్తంగా కొత్త విద్యుత్ విధానం కానీ సంస్కరణలు కానీ విద్యుత్ రంగాన్ని ఎటు నడిపిస్తున్నట్లు సార్ షార్ట్గా చెప్పండి.
అంటే ఒకటండి, ఇప్పుడు వేణుగోపాలరావు గారు చెప్పినట్టు నేను అన్నది ఏంటంటే, ఇంత సెల్ ఫోన్ ఛార్జీలు సెల్ ఫోన్ మాదిరిగా రీఛార్జింగ్ అనేది అంత ఈ ఎలక్ట్రిసిటీలో సాధ్యం కాదు, చాలా ఇబ్బందికరమైనటువంటి విషయము. ముఖ్యంగా మనం ఈ సంస్కరణలలో భాగంగా ప్రైవేటీకరణ చేయాలనేది ఒక ఎయిమ్ తోటి నడుస్తున్న విషయమైనప్పటికీ ప్రైవేటీకరణ అనేది విద్యుత్ రంగంలో శ్రేయస్కరము, అటు ప్రజలకు కాదు ఇటు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళేది చాలా ప్రమాదకరమైనటువంటి విషయము. ప్రభుత్వ రంగంలోనే ఇంకా మెరుగైన సేవలు ప్రజలకు ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటే బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వమైనా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలైనా సరిపోయేంతమంది మ్యాన్ పవర్ను రిక్రూట్మెంట్ చేసుకొని గ్రౌండ్ లెవెల్లో వినియోగదారుడికి మంచి నాణ్యమైన మంచి విద్యుత్తును మంచి సేవలను అందించే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ కోసమే మొదటి నుంచి కూడా ఇప్పుడు వేణుగోపాలరావు గారు చెప్తున్నట్టు విద్యుత్ రంగాన్ని ఏ విధంగా ప్రైవేటు వాళ్ళ చేతిలోకి తీసుకువెళ్ళాలనే విధంగానే గతంలో ఉన్న ప్రభుత్వాలు పనిచేసినాయి. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి లోపల ఇంకా కంకణం కట్టుకొని అన్ని రంగాల లోపల కోల్ని రెగ్యులేట్ చేయడం కానీ, లోన్స్ ఇచ్చే విషయంలో రెగ్యులేట్ చేయడం కానీ, కట్టడి చేయడం కానీ రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తున్నది ఇలా కేంద్ర ప్రభుత్వం.
ఓకే
కానీ పంపిణీ రంగం మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకే పూర్తి స్వేచ్ఛనిచ్చి ఇంకా మంచి సేవలను చేసుకునే విధంగా అవకాశం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ వేణుగోపాలరావు గారు, కుమారస్వామి గారు ధన్యవాదాలండి. ఏదైతే కేంద్రం తీసుకొచ్చిన ఈ నూతన విద్యుత్ విధానం అనేది ఉందో, అధికారం రాష్ట్రాల దగ్గర ఉన్నప్పుడు, విద్యుత్ పంపిణీ సంస్థలు రాష్ట్రాల దగ్గర ఉన్నప్పుడు కేంద్రం ఇది పెత్తనం చెలాయించడానికి తీసుకొచ్చే విధానం తప్పితే ఇందులో అసలు కేంద్రం జోక్యం అవసరం లేదు. అలాగే స్మార్ట్ మీటర్స్ అనేది పైలట్ ప్రాజెక్టుగా తీసుకెళ్లాలి తప్పితే అది ఇప్పటికిప్పుడు వినియోగదారుడికి పెద్ద ఉపయోగం ఏమీ లేదు. ఈ ఏదైతే వ్యవసాయ రంగానికి విద్యుత్ మీటర్లు ఉన్నదో అది కూడా రైతుకి అంత మేలు చేసేటట్టుగా అయితే లేదు. దాన్ని కూడా దశల వారీగా తీసుకువెళ్ళాలి. ఎందుకంటే పగలు మాత్రమే ఈ వ్యవసాయ మోటార్లకు విద్యుత్ అనేది ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు విద్యుత్ అనేది మాత్రం రైతులకి ఈ వ్యవసాయానికి సంబంధించి ఈ మోటార్లు ఏవైతే ఉన్నాయో సౌర విద్యుత్ మోటార్లు అనేవి ఉపయోగకరం కాదని చెప్తున్నారు. ఇది వాటి Pratidhwani.